నిర్మల్ జిల్లా రైస్ మిల్లర్ అసోసియేషన్ జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్కు కలిసి వినతిపత్రాన్ని సమర్పించారు. జిల్లా రైస్ మిల్లర్ అసోసియేషన్ అధ్యక్షులు మీడియాతో మాట్లాడుతూ, రైతులు వరి ధాన్యం శుభ్రం చేసి పంపగలరని, ఎఫ్ఏక్యూ నార్మల్ ప్రకారం ఉన్న ధాన్యం ఎలాంటి తరుగు లేకుండా దిగుమతి చేయుటకు ఎలాంటి అభ్యంతరం లేదని, ఎఫ్ఏక్యూ నార్మల్ ప్రకారం ధాన్యం మిల్లుకు వచ్చినచో వెంటనే దిగుమతి చేస్తామని అన్నారు. అనంతరం రైస్ మిల్లర్ల యజమానులతో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, ధాన్యం సేకరణలో రైతులకు ఎటువంటి ఇబ్బందులు కలగకూడదని అన్నారు. ప్రతి రైస్ మిల్లరు ప్రభుత్వ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలని తెలిపారు. తరుగు పేరుతో రైతుల నుంచి అధిక ధాన్యాన్ని సేకరిస్తే కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. ఈ సమావేశంలో DSO Kiran Kumar, DM Venugopal, DCO Rajamallu, rice మిల్లర్ల యజమానులు అజ్మీరా శ్యామ్ నాయక్ అధ్యక్షుడు, ఎస్ కృష్ణదాస్ ఉపాధ్యక్షుడు, M Rajagopal general secretary, J Nazeem Singh Naik joint secretary, T Rajasekhararao కోశాధికారి, ఎస్ మహేష్, టి వెంకటేష్ కార్యనిర్వాహక సభ్యులు, P Sricharan, G Narsagoud, T Papeshwar, G Bhojareddy, N Rakesh, N Lalu Yadav పాల్గొన్నారు.
పీపీసీ సెంటర్లందరికీ నమస్కారములు. ఏదైతే ప్యాడీ మీ దగ్గర నుంచి మిల్లులోకి వస్తుందో ఆ ప్యాడీని ఎఫ్ఏక్యూ ప్రకారము శుభ్రం చేసి పంపగలరు. అలాంటి నాణ్యతమైన ప్యాడీ వస్తే ఎలాంటి తరుగు తీసుకోమని చెప్పేసి క్లియర్గా చెప్పడం మా అసోసియేషన్ తరఫున చెప్పడం జరుగుతుంది. తరుగు అనేది లేనే లేదు. ఎఫ్ఏక్యూ ప్రకారము ధాన్యాన్ని మీరు పంపండి.
గౌరవ పీపీసీ సెంటర్స్ నిర్మల్ వారికి మా యొక్క raw rice mill and boiled rice mill association తరపున తెలియజేయనది, ప్యాడీ మన ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ కావడం జరిగింది. కావున మీరు పంపించే ప్యాడీ ఎఫ్ఏక్యూ నామ్స్ ప్రకారం శుభ్రంగా క్లీన్ చేసి పంపించి నామ్స్ ప్రకారం వెయిట్తోటే పంపించగలరని మనవి చేస్తున్నాము. ఒకవేళ ఎక్కడైనా మా యొక్క మిల్లర్స్ మిమ్మల్ని ఏ రకంగా అయినా ఇబ్బంది పెడితే మా యొక్క అసోసియేషన్ తెలియజేయాలని కోరుచున్నాము.